Praise the Lord. అందరూ క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి? బయటికి వెళ్ళిన వాళ్ళు స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీస్కి. ఏం సిస్టర్ ఎప్పుడు ఇదే చెప్తారు, ఇక ఇంతకన్నా ఇంకా వేరే ప్రార్థనా అవసరతలు ఏం లేవా అంటారా? ప్రార్థనా అవసరతలు ఉంటాయండి, కానీ అవన్నీ తీర్చాలంటే ఫస్ట్ సమస్యలు పోవాలంటే మనం బ్రతికుండాలి కదా. సమస్యలు ఉన్నాయి, అప్పులు తీర్చుకోవాలి, ఇంట్లో సమస్యలు తీర్చుకోవాలి, అన్నీ చూసుకోవాలంటే ఫస్ట్ మన ప్రాణం అనేది నిలబడాలి కదా. మన ప్రాణంతో క్షేమంగా ఉంటేనే కదా మిగతా సమస్యల గురించి ఆలోచించేది. మరి మనల్ని క్షేమంగా, మనకి ఏ ప్రమాదం రాకుండా, ఇప్పుడు మనం చర్చ్ ఆఫీసులకు వెళ్తున్నాం, దారిలోనే యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్నాము, అప్పుడు ఇక మన ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ పరిస్థితి రాకుండా తండ్రి మనకి ఎటువంటి ప్రమాదం జరగకుండా, అంత దుఃఖం మనకి ఇవ్వకుండా క్షేమంగా ఇంటికి తెస్తున్నాడు కాబట్టి, క్షేమంగా ఆఫీసుకు తీసుకెళ్ళి అంతే క్షేమంగా ఇంటికి తెస్తున్నాడు కాబట్టి, మొదట మన ప్రాణాన్ని నిలబెట్టినందుకు తండ్రికి కృతజ్ఞత. అసలు ప్రాణమే లేకపోతే ఇక మనం ఏ ఉద్యోగం చేస్తాము? కుటుంబాల గురించి మనం ఆలోచించే పరిస్థితి లేదు కదండి. అసలు మనం బ్రతికుంటేనే కదా ఏదైనా చేసేది. అందుకే ప్రతిరోజు ఇదే ప్రార్థన మనకి నోటెడ్ అయిపోవాలండి. మీకు అలవాటు అవ్వాలి తగ్గింపు ప్రార్థన. అది కూడా మళ్ళీ ఏదో హెవీగా పైకి చూస్తా చేయకూడదు ప్రార్థన. తగ్గింపుతో పరిసయ్యుడు స సమరయుడు చేసినప్పుడు, సుంకరి పరిసయ్యుడు చేసినప్పుడు ఎవరి ప్రార్థన ఆలకించాడు తండ్రి? సుంకరి ప్రార్థన ఆలకించాడు. అంటే అంత తగ్గింపు ప్రార్థన అలా మనం అలవాటు చేసుకోవాలనే అది రాపిచ్చాడు. ధనవంతుడు ఎలా చేశాడు ప్రార్థన, ఒక సుంకరి ఎలా చేశాడు? మీరు సుంకర్లాగా ప్రార్థన చేస్తేనే నేను వింటానమ్మా అని మనం తెలుసుకుంటామని బైబిల్లో రాపిచ్చాడు. ఆ ప్రార్థన మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే ఇక్కడి నుంచే. అసలు మన ప్రాణం నిలబడింది. ఆ ప్రాణం పోగొట్టుకుని ఎంతో మంది ఎన్నో కుటుంబాలు ఒంటరైపోయి ఏ ఆదరణ లేక ఎన్నో కష్టాలు పడుతున్న కుటుంబాలు ఎన్ని లేవంటే మనం చూస్తున్నాం కదా. ఆ పరిస్థితి మన కుటుంబాలకి రాకూడదంటే దేవుని కాపుదలే మనకు ముఖ్యం కదా. మరి తండ్రి మన మీద జాలిపడి ఆ కాపుదల మనకిస్తున్నాడు. అలాంటప్పుడు మనం తండ్రికి ఎలా thanks చెప్పాలి? మనస్ఫూర్తిగా చెప్పాలి, హార్ట్ఫుల్గా కృతజ్ఞత చెప్పే కృతజ్ఞత ఒక్క thanks అయినా మనస్ఫూర్తిగా చెప్పలేకపోతే ఇక మన జీవితమే వృధా. కాబట్టి అందుకనే నేను ఇన్ని రోజు ఇదే ప్రార్థన చెప్పేది. ఫస్ట్ మనం బ్రతుకుంటే తర్వాత సమస్యలు అనేవి ఆటోమేటిక్గా తీరిపోతాయి, తీరుస్తాడు తండ్రి. కానీ ఆయన చేసిన ప్రతి కార్యానికి ఒక కృతజ్ఞతే ముఖ్యం. ఇక్కడ దేవుని మర్చిపోకూడదు, ప్రతి విషయంలో ఏ విషయంలో కూడా మర్చిపోకూడదు. అందుకే దావీదు గారు నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకమన్నాడు. ఇదిగో కొన్నిటినే మర్చిపో, కొన్నిటికే కృతజ్ఞత చెప్పు, కొన్ని నీకు గుర్తున్నంత వరకు కృతజ్ఞత చెప్పు అన్నాడా? లేదండి. దేనిని ఆయన చేసిన ఉపకారములలో, ఆయన చేస్తే మనకు మంచి చేస్తాడు కానీ చెడు చేయడు.
ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువద్దు, ప్రతిదీ గుర్తు చేసుకో. ప్రాణానికి చెప్తున్నాడు ఆయన, ఆయన మనసుకు చెప్పుకుంటున్నాడు కూర్చొని, ఇదిగో నా ప్రాణమా, నువ్వు ఖాళీగా ఉండొద్దు, తండ్రి దేవుడు నాకు ఎన్నో మంచి మేలులు చేశాడు, అవన్నీ నువ్వు జ్ఞాపకం చేసుకో, గుర్తు చేసుకుని దేవుడికి కృతజ్ఞతలు చెప్పు అని ఆయన మనసుకు ఆయన చెప్పుకుంటున్నాడు. అదే మనం కూడా చేయాలనే తండ్రి కోరిక. అప్పుడే అంతగా ఆశీర్వదించబడతాం మనం, మన కుటుంబాలు. కాబట్టి మరి అంత సహాయం చేసిన తండ్రి, అంత తోడుగా నడిచిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దాము. మీకు అలవాటైతే వదిలేసేయండి. సిస్టర్ మాకు అలవాటైంది తగ్గింపు ప్రార్థన, తగ్గింపు ప్రవర్తన మాకు అలవాటైందంటే మీరు చూడక్కర్లేదు. అందుకే నేను సబ్స్క్రైబు చేయొద్దు, లైకులొద్దు, షేర్లొద్దు, మీరు పాటిస్తే చాలు, నాకు అదే కావాలి. ఒక్కళ్ళు పాటించినా, ఒక్కళ్ళు ఈ మాటలు విని ఒక్కరైనా ఆ ప్రకారంగా తగ్గింపు జీవితంతో ఉంటే, తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన కలిగి ఉంటే ఒక్కరికి అలవాటైనా చాలయ్యా నాకు, ఇక అంతకన్నా నాకేమొద్దు, నాకేమి సబ్స్క్రైబర్లు వద్దు, లక్షల్లో వద్దు, ఒక్క మనసు ఒక్కళ్ళు మార్చుకున్న వాళ్ళ మనసు చాలు, అది నాకు ఇక మేలే అని ఇదే అడుగుతున్నారని తండ్రిని. అందుకని మీరు చూసిన షేరింగ్లొద్దు, ఏమొద్దు, మీరు పాటించండి చాలు. మీ మనసుకి నచ్చిన వాళ్ళు ఉంటే, వాళ్ళు దారి తప్పిపోతుంటే వాళ్ళకి చెప్పండి, షేర్ చేయొద్దు వీడియో, మీరు చెప్పండి. మీ అంతటా మీరు చెప్తేనే వాళ్ళు శ్రద్ధగా వింటారు. అందుకే మీకు రోజు చెప్పేది, షేరింగ్లొద్దు, లైక్లొద్దు, సబ్స్క్రైబులొద్దు, ఏముందండి, మీరు పాటిస్తే చాలు. నాకు రావాల్సిన అక్కడ తండ్రి దగ్గర నా జీతం అనేది అక్కడ నిర్ణయించబడింది. కాబట్టి అందరు కళ్ళు మూసుకోండి, ఒక్క thanks చెప్దాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి క్షేమంగా మా పనుల దగ్గరకు తీసుకెళ్లి అంతే క్షేమంగా మరలా మా గృహాలకి చేర్చిన దేవా మీకే స్తోత్రం తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీరు అంత గొప్ప సింహాసనాన్ని వదిలిపెట్టి మా కోసం వచ్చిన ప్రభా, మాకు రక్షణ, మాకు కాపుదల ఇవ్వడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి, మా మీద కనికరపడి ప్రభా మీ కాపుదల ఇచ్చిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఈ రోజు చేసిన పనులు నా తండ్రి మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా, మిమ్మల్ని బాధ పెట్టేలా మేము ప్రవర్తించిన, మేము మాట్లాడినా నా తండ్రి క్షమించండి ప్రభా. వెర్రి వాళ్ళం నా తండ్రి, ఏం మాట్లాడుతున్నామో తెలుసుకోలేని స్థితిలో ఉన్నాము నా ప్రభా. మా బలహీనతలు ఎరిగిన దేవా, మా బలహీనతల నుంచి ప్రభా మమ్మల్ని తప్పించండి నా తండ్రి. మేం చేసిన పనులు ప్రభా మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము చెయ్యనివ్వద్దు నా తండ్రి. ఆ మనసు మాకొద్దు ప్రభా. మరి మీ గురించే ఆలోచించాలి. మేము ఏ పని చేస్తున్నా కూడా మీ గురించే ఆలోచించేలా మా మనసును మీ వైపు త్రిప్పండి. మేము ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా సరే, పది మంది వెయ్యి మందిలో ఉన్నా కూడా మా మనసంతా మీ మీదే ఉండేలా మా మనసులు మార్చండి నా తండ్రి. మీ ధ్యాసే మాకు ఉండాలి ప్రభా. మనుషుల గురించి ఆలోచించే మనసు మాకొద్దు తండ్రి, మీ గురించి ఆలోచించాలి. మీ తోడు మాకు తో మాకు దొరికితే ఇక మనుషులు ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గర అవుతారు తండ్రి. మనుషుల ప్రేమ గురించి మేము ఆలోచించకుండా, మనుషులు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదని మేము బాధపడకుండా తండ్రి, మీరు అర్థం చేసుకుంటే చాలు. మీ మనసుకి మేము నచ్చితే చాలు, మీకు నచ్చితే చాలు తండ్రి. అలాంటి మనసు మీరు మాకివ్వండి తండ్రి. అనవసరమైన వాటి గురించి ఆలోచించి ప్రభా మాకు అనారోగ్యం మేము మా చేతులారా మేమే తెచ్చుకుంటున్నాం తండ్రి. దేని గురించి అడగాలి, దేని గురించి భారంగా ప్రార్థించాలి, అది కూడా చేతగాని స్థితిలో ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. మాకున్న జ్ఞానమే జ్ఞానం అనుకొని కనీసం వేటి గురించి అడగాలో అవి వాటి గురించి అడగకుండా వేటి గురించి అడగకూడదు నా తండ్రి, ఆలోచించొద్దని మీరు చెప్పారు. వాటి గురించే మేము భారంగా ప్రార్థిస్తున్నాం. క్షమించండి నా తండ్రి, వెర్రి వాళ్ళం ప్రభువా. మా ప్రార్థన నా తండ్రి మీరు ఇష్టపడేలా మా ప్రార్థన ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వేటి గురించి మేము అడగాలి ఆలోచన మీరే ఇవ్వండి. మాకేది అవసరమో మాకు తెలియదు తండ్రి, కానీ మీకు మాత్రమే తెలుసు ప్రభువా. మరి వాటి గురించి అడిగేలా మా ప్రార్థన అలా మార్చేయమని అడుగుచున్నాము తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడమే గొప్ప. అసలు మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, పేరు ప్రతిష్టలున్న వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప ఐశ్వర్యవంతులు ఉన్నారు నా తండ్రి, మాకన్నా తెలివిగల వాళ్ళు ఉన్నారు. కానీ ప్రభా వారికి లేని అవకాశం మాకిచ్చారు. అసలు మేమే పాటి వారం నా తండ్రి. మా మీద మీ జాలి చూపడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి ఈ దినాన ప్రభా మా పొరుగు వారినైనా, మా కొలీగ్స్నైనా, మా ఫ్రెండ్స్ని, మా బంధువుల్ని ఎవరినైనా సరే తండ్రి మా మాటల వల్ల, మా ప్రవర్తన వల్ల బాధ పెట్టుంటే, బాధపడుంటే క్షమించండి తండ్రి. వారిని క్షమాపణ అడిగే మనసు, తగ్గింపు మనసు మీరివ్వండి ప్రభా. మా అంతట మా వల్ల రాదయ్యా, మీరిస్తేనే వచ్చింది నా తండ్రి. మరి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరికీ సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. అలాగే ప్రభా ఉద్యోగాల కోసం చూస్తున్న వాళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు చూపిస్తేనే, మా సొంత తెలివితో మేము ఉద్యోగాలు సంపాదించలేం తండ్రి, కానీ మీరు వస్తేనే, మీ సహాయంతోనే, మీరు మా పక్కన ఉంటేనే మాకు ఉద్యోగాలు వస్తాయి ప్రభా. మంచి జీతాలు రావాలన్నా అదే మీ చిత్తమే. మమ్మల్ని ప్రభా ఒకళ్ళు ప్రేమించాలన్నా అది మీ చిత్తమే, ద్వేషించాలన్నా అది మీ చిత్తమే నా తండ్రి. మీరు ప్రేమిస్తే చాలు ప్రభా, మీరు మీ దృష్టిలో మేము మంచిగా ఉంటే చాలు తండ్రి. లోకస్తులు మమ్మల్ని అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, మీ దృష్టిలో, మీ చూపులో నా తండ్రి మేము మంచిగా ఉంటే చాలు, మీకు నచ్చే విధంగా మేము నడుచుకుంటే చాలు ప్రభువా. అలాంటి మనసు ప్రవర్తన మాకివ్వండి తండ్రి. మా అంతట మా వల్ల రాదయ్యా, మా వల్ల కానే కాదు తండ్రి. కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. మేము వేటి గురించి ప్రార్థించాలో ఆ తలంపు, ఆ గ్రహింపు మీరు మాకు ఇవ్వండి తండ్రి. ప్రార్థన మీరు మాకు అలవాటు చేయండి ప్రభువా. వేటి గురించి అడగాలో వాటి గురించే మేము అడిగేలా ప్రార్థన మాకు నేర్పించండి తండ్రి. బుద్ధిహీనులం ప్రభువా, లోకంలో మేము గొప్ప గొప్ప వాళ్ళగానే కనిపిస్తున్నాం లోకస్తులకి, కానీ అసలు మీరు సర్వ సృష్టికర్త, మిమ్మల్ని ఏమడగాలో, మీకు ఎలా దగ్గర అవ్వాలో కూడా తెలియని స్థితిలో ఉన్నాము నా తండ్రి. ఒక్కసారి మా పరిస్థితి గమనించి మాకు ప్రభా వేటి గురించి అడగాలో అవే మాకు నేర్పించమని, పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని గాఢ నిద్ర మీరు మాకు దయచేయండి. అనవసరమైన వాటి గురించి, ఈ లోకపరమైన వాటి గురించి మేము ఆలోచించి మా బుర్ర పాడు చేసుకోకుండా ప్రభా, ఏది అవసరమైందో వాటి గురించే ఆలోచించేలా మీ కృప అనుగ్రహించమని, ప్రశాంతమైన మనసు, గాఢ నిద్ర మీరు దయచేస్తేనే మాకు వచ్చింది తండ్రి. ఎంత సంపాదించి ఎంత చేసినా ప్రశాంతంగా నిద్రపోలేకపోతే ఇక అదంతా వ్యర్థమేగా తండ్రి. ఆ పరిస్థితి మాకొద్దు ప్రభా. మీరున్నారు మాకు, సమస్తము చూసుకొని మీరున్నారు అప్పుడు. అలాంటప్పుడు మేమెందుకు ఆలోచించాలి అనే గ్రహింపు మాకు ఇవ్వండి నా తండ్రి. మా మనోనేత్రాలు తెరవండి ప్రభా. గాఢ నిద్ర మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.